ఒకానొకప్పుడు సైన్స్ అనే పట్టణంలో రాబర్ట్ బాయిల్ అనే పండితుడు ఉండేవాడు. ఇతను మూలకం అనే పదాన్ని నిర్వచించి రసాయన శాస్త్రానికి పునాది వేసిన మొదటి నిజమైన రసాయన శాస్త్రవేత్తగా ప్రసిద్ధి చెందాడు. కొంతకాలానికి విప్లవాత్మకమైన మార్పులు వచ్చాయి. వాయువుల రహస్యాలను ఛేదించిన జోసెఫ్ ప్రీస్ట్లీ మరియు హెన్రీ కావెండిష్ హెన్రీ కావెండిష్ వంటివారు తమ పరిశోధనలతో పట్టణాన్ని ఉర్రూతలూగించారు. ప్రీస్ట్లీ ఆక్సిజన్ని కనుగొనడంలో కీలక పాత్ర పోషించాడు. అప్పుడు ఆధునిక రసాయన శాస్త్ర పితామహుడుగా పిలువబడే ఆంటోయిన్ లావోయిజర్ అంటోయిన్ లావోయిజర్ రంగంలోకి దిగాడు. ఇతను ద్రవ్యనిత్యత్వ నియమాన్ని, law of conservation of mass, ప్రకటించి రసాయన శాస్త్రాన్ని క్వాంటిటేటివ్ ఆధారిత అధ్యయనంగా మార్చాడు. ఆయన భార్య మెరీ యాన్ లవోయిజర్ కూడా ఆయన ప్రయోగాలలో సహాయపడి శాస్త్రానికి సంబంధించిన పుస్తకాలను అనువదించేది. ఆ తర్వాత జాన్ డాల్టన్ అనే ఉపాధ్యాయుడు పరమాణువుల సిద్ధాంతాన్ని ప్రతిపాదించాడు. పదార్థమంతా పరమాణులు అనే చిన్న అవిభాజ్య కణాలతో నిర్మించబడిందని ఆయన నమ్మకంగా చెప్పాడు. అమేరియా అవగాడ్రో అనే ఇటాలియన్ పండితుడు వాయువులలోని పరమాణువుల సంఖ్య గురించి ముఖ్యమైన సూత్రాన్ని, అవగాడ్రో నియమం, ఇచ్చాడు. పంతొమ్మిదవ శతాబ్దంలో రసాయన శాస్త్రానికి నిజమైన నక్షత్రం ఉదయించింది. ఇతను మూలకాలను వాటి పరమాణు భారాల, అటామిక్ మాస్, ఆధారంగా క్రమబద్ధీకరించి ప్రసిద్ధ ఆవర్తన పట్టికను, పీరియాడిక్ టేబుల్, సృష్టించాడు. ఈ పట్టిక భవిష్యత్తులో కనుగొనబడే మూలకాల కోసం ఖాళీలను కూడా ఉంచింది. ఇరవైవ శతాబ్దంలో మేరీ క్యూరీ మరియు ఆమె భర్త పియరీ క్యూరీ రేడియోధార్మికత పై పరిశోధన చేసి పోలోనియం మరియు రేడియం రేడియం వంటి మూలకాలను కనుగొని నోబెల్ బహుమతులు పొందారు. ఎర్నెస్ట్ రూథర్ఫర్డ్ పరమాణువు మధ్యలో కేంద్రకం ఉంటుందని నిరూపించాడు. ఆ విధంగా బాయిల్ వేసిన పునాదిపై లావోయిజర్ మరియు డాల్టన్ యొక్క పరిశోధనలతో, మెండలీవ్ యొక్క అద్భుతమైన ఆవర్తన పట్టికతో రసాయన శాస్త్రం అనే పట్టణం పెరుగుతూ అనేక తరాల శాస్త్రవేత్తల కృషి ఫలితంగా ఆధునిక సైన్స్లో ముఖ్యమైన స్థానాన్ని సంపాదించుకుంది.